అడుగు శ్రీనివాస్.
అన్న, ఇప్పుడు మా ఊర్లో ధనమ్మ తల్లి జాతర అని అమ్మవారి జరుగుతుంది.
ఉమ్,
ఇక్కడ ఈరోజు, నిన్న ఈరోజు ఎన్నో వేల మంది, ఎన్నో చాలా ఒక పెద్ద పెద్ద ప్రొఫైల్స్ లో ఉన్న వాళ్ళు, లాయర్లు కానీ, డాక్టర్లు కానీ, పోలీసులు కానీ, ఇంతమంది పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చి దర్శించుకుంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే నాకు వచ్చే అనుమానం ఏంటంటే, ఇప్పుడు అద్వైత పరంగా కానీ, లేకపోతే నువ్వు చెప్పే దాని ప్రకారం కానీ, నిజంగానే ఆ శక్తి లేకుండా వీళ్ళందరూ దాన్ని నమ్ముతున్నారా గుడ్డిగా, లేదంటే కనుక ఇన్ని వేల వేల మైల్స్, ఇన్ని ఇన్ని రకరకాల ధారణలో ఉన్న వాళ్ళు ఇంతమంది ఇన్ని యుగాల నుంచి నమ్ముతున్నారు, ఏదో ఒక శక్తి మనం నడిపిస్తుంది, లేకపోతే అమ్మవారో శివుడు అని అంటున్నారు కదా, మరి అది ఉందంటావా లేదంటావా?
ఉమ్.
నిజంగానే గుడ్డిగా నమ్ముతున్నారంటావా?
ఆ, ఉంది లేదన్నది కాదు ప్రశ్న.
ఓకే.
ఉన్నది ఎలాగూ ఉంది, నువ్వు నమ్మినా నమ్మకపోయినా.
ఓకే.
లేనిది ఎప్పటికీ లేదు, నువ్వు నమ్మినా నమ్మకపోయినా.
అవును.
సో ఉంది లేదన్నది కాదు. నాకు ఒక పెద్ద ఆయన చెప్పాడు, భలే బ్యూటిఫుల్ థింగ్, అది చెప్పడానికి నేను రికార్డ్ చేస్తున్నా.
ఉమ్, ఓకే.
నువ్వు భూమి మీద నిలబడి చూస్తున్నావు కాబట్టి జనాలు కనిపిస్తున్నారయ్యా.
ఉమ్,
ఒకసారి ఆకాశంలోకి పోయి చూడు,
ఓకే.
వీళ్ళంతా నథింగ్, అంటే అసలు జనాలు లేరు అక్కడ అన్నాడు.
అవును.
సో ఒకసారి మానవ జాతి మొత్తంలో దాదాపు ఇప్పుడు 800 కోట్ల మంది ఉన్నారు.
ఉమ్,
అందరూ అటెండ్ అయ్యే ఈవెంట్ ఉంటుందా? ఉండదు కదా.
ఉండదు.
అందరికీ నమ్మే ఒక నమ్మకం ఉంటుందా?
ఉండదు.
సో ప్రాంతానికి ప్రాంతానికి దేవుళ్ళు మారుతున్నారు, ప్రాంతానికి ప్రాంతానికి నమ్మకాలు మారుతున్నాయి.
ఉమ్,
ఒక్కొక్క జనరేషన్లో ఒక్కొక్కటి ప్రొఫౌండ్గా నమ్మబడుతుంది.
ఉమ్,
ఇప్పుడు నువ్వు సండే రోజు డీమార్ట్లో కూడా చాలా క్రౌడ్ ఉంటుంది,
ఉంటది. రైట్.
చాలా శక్తి క్షేత్రం అంటావా అది? అడుగుతున్నా, I'm just asking, ఎందుకంటే అక్కడికి ఎందుకు వస్తున్నారు?
కరెక్ట్ క్వశ్చన్ అన్న. అవును, కరెక్ట్.
సో నువ్వు దానికి ఒక ప్రాధాన్యత ఇచ్చావు,
ఓకే.
మనిషే ఇచ్చాడు, మనిషే కల్పించాడు దానికి. డీమార్ట్కి వెళితే నీకు కావలసిన వస్తువులన్నీ దొరుకుతాయని.
ఉమ్,
సో ఇక్కడ నీ అవసరాల కోసం పోతున్నట్టు ఇంకొక చోటికి నీకేదో అవసరం ఉంది దానికోసం పోతున్నావా?
ఉమ్,
ఇదో క్వశ్చన్.
ఓకే.
రెండవది, ఇప్పుడు ఒక లాయర్ వస్తున్నాడు, డాక్టర్స్ వస్తున్నారు, చదువుకున్న వాళ్ళు వస్తున్నారు అంటున్నావు కదా, ఆ దేవి సమక్షంలో లేకపోతే ఆ యొక్క శక్తి సమక్షంలో వాళ్ళు ఆ ఐడెంటిటీని మోస్తున్నారా, ఐడెంటిటీని వదిలేస్తున్నారా?
ఉమ్. అబ్బే, ఎలా వదులుతారన్నా? ఆహా, వదలరు.
నేను చెప్పేది అట్లా కాదు.
ఆ,
మనకు చూడ్డానికి వాడు పోలీసుగా ఉండొచ్చు, నేను చెప్పేది ఇండివిజువల్ అతను.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ నువ్వే వెళ్ళావు అనుకో, నువ్వు ఎగ్జాక్ట్లీ గర్భగుడిలోకి వెళ్ళినప్పుడు నీ ఐడెంటిటీ ఉంటుందా ఉండదా?
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్. ఉండదు.
ఉండదు.
ఇప్పుడు అర్థమైంది కదా. ఇప్పుడు this is my answer. ఇప్పుడు ఎగ్జాంపుల్, నువ్వు ఏ శక్తి క్షేత్రానికి పోయినా,
ఉమ్,
ఎక్కడికి పోయినా ఐడెంటిటీని నీ అంతకు నువ్వు డ్రాప్ చేసే ఆసక్తి నీకు ఎక్కడా వస్తలేదు, అక్కడ వస్తుంది.
ఉమ్. ఓకే. అర్థమైంది.
సో ఇప్పుడు ఉన్న చోట ఐడెంటిటీ డ్రాప్ చేస్తే ఈ సమస్త భూమంతా కూడా ఒక పుణ్యక్షేత్రం అవుతుంది.
ఓకే.
ఇదంతా జాతర కాదు, ఏమీ కాదు.
ఉమ్,
How to drop your identity, ఎక్కడ డ్రాప్ చేయాలి.
um,
నేను చిన్న కథ చదివాను, నేను రాసింది ఇది, ఆ తర్వాత చెప్పి ముగిస్తా, ఎందుకంటే ఏమి లేదు.
ఉమ్, ఉమ్,
ఒక వ్యక్తి పిచ్చోడు అయిపోయాడు అనమాట.
ఉమ్,
సో ఎవరో అడిగారు, ఇద్దరు కలిసి ఒకప్పుడు ధ్యానం చేసేవాళ్ళు ఆశ్రమాల్లో.
ఉమ్, ఉమ్,
20 సంవత్సరాల తర్వాత ఒకడేమో స్వామీజీ అయిపోయాడు, ఇంకోటి పిచ్చివాడు అయిపోయాడు.
ఉమ్,
ఈ స్వామీజీకి పిచ్చివాడు తారసపడ్డాడు.
ఉమ్,
ఏమైందిరా ఎలా అయిపోయావంటే, మన గురువు కనిపిస్తే పై అంత వలగొట్టాలనుందిరా అన్నాడు.
ఉమ్,
ఏమైందంటే డ్రాప్ the ego అన్నాడు, కానీ ఎక్కడ డ్రాప్ చేయాలో చెప్పి సావలేదు, ఎత్తుకులాడుతుంది ప్లేస్ అన్నాడు.
ఉమ్.
సో కాంటెక్స్ట్ ఏంది అనేది సూపర్ఫిషియల్గా ఒకటి ఉంటుంది, మూలం ఏందనేది వేరే ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇప్పుడు నేను చెప్తున్న మనిషి ప్రయత్నం అంతా ఈ ఐడెంటిటీని ఎక్కడ వదిలించుకోవాలనో తెలుస్తలేదు.
ఉమ్, ఉమ్,
అందుకని ఒకానొక మహిమగల క్షేత్రానికి వెళ్ళినప్పుడు ఒక గొప్ప గురువు సమక్షంలో, ఒక ప్రియురాలి సమక్షంలో, బాత్రూంలో తన ఐడెంటిటీ తన ప్రమేయం లేకుండా అట్లా వెళ్ళిపోతుంది.
ఉమ్, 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 ఓకే.
అది వాడి గొప్ప సాటిస్ఫాక్షన్ ఇస్తుంది అన్నట్టు.
ఉమ్, ఉమ్,
సో అది ఇక్కడే ఉంటే ఎట్లా చేయాలో తెలుస్తలేదు.
ఉమ్.
ఎక్కడన్నా పెద్ద శక్తి క్షేత్రానికి వెళ్తున్నాడు అనుకో, అక్కడికి వెళ్తున్నప్పుడు తెలియకుండా అది జారిపోతుంది.
ఓకే, అంటే ఇప్పుడు ఇందా నువ్వు చెప్పినట్టు సద్గురు శివుణ్ణి. ఉమ్, ఉమ్,
అంతే. So you have to catch hold on to something. ఆ సమక్షంలో మళ్ళీ ఆ కాంటెక్స్ట్ వేరే.
ఉమ్,
నేను చెప్పింది ఏంది, నీకంటే చాలా ఉన్నతమైన ఒక సెలబ్రిటీతో ఫోటో దిగినట్టు ఒక గురువు ఒక భగవంతుడితో సెల్ఫీ దిగుతున్నాడు ఎవ్రీడే.
ఉమ్, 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 ఉమ్.
ఆ కాంటెక్స్ట్ వేరే, అది కూడా తెలియదు. నేను చెప్తున్నది ఐడెంటిటీని ఎట్లా డ్రాప్ చేయాలన్నది మనిషి ప్రయత్నం అంతా
ఓకే.
ఇంతే. దీనికోసమే ఎగ్జాంపుల్, ఒక బార్ అండ్ రెస్టారెంట్కి పోయి తాగడానికి కారణం కూడా ఇదే.
ఉమ్,
ఆ తాగిన మూడో పెగ్గు తర్వాత సడన్గా నీలో ఉన్న ఐడెంటిటీ అనేది ఉందో అది కొంచెం మెల్ట్ అయిపోతుంది అన్నట్టు.
ఉమ్,
You become more generous. ఆ టైంలో పాటలు పాడతావు, ఆ టైంలో రోడ్డు మీద డ్యాన్స్ చేస్తావు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు నాకు తెలిసింది ఇక్కడ ఒక మిత్రుడు ఉన్నాడు, ఎప్పుడన్నా వస్తే నేను ఇప్పుడు యూట్యూబ్లో కూడా పెడదాం అనుకుంటా.
అన్న అన్న ఒక టేకే బాగున్నాను, ఎందుకంటే దేవుడి గురించి చెప్పి దాని వెంటనే బార్ గురించి చెప్పావు చూసావా, నిజంగా నువ్వు అన్ని సమానంగా చూస్తున్నావు. టేకే బా, నెక్స్ట్ చెప్పు.
అయితే అతను మన పెగ్గేయగానే
ఉమ్, ఉమ్.
he becomes traffic constable.
<laughs> ఏ, యాదు.
అసలు ఏ ట్రాఫిక్ కానిస్టేబుల్ కూడా అంత శ్రద్ధగా చేయడయా.
అవునా?
ట్రాఫిక్ కానిస్టేబుల్ ఓన్లీ వెహికల్స్నే పంపిస్తాడు.
హ్మ్.
ఇతను మనుషుల్ని, కుక్కల్ని, పిట్టల్ని, పక్షుల్ని
<laughs> హ్మ్.
అన్నిటికీ. అందుకే ఆయనకి ఇంకోటి ట్రాఫిక్ ఉన్న చోటనే కాదు, ఎక్కడన్నా అతను కంట్రోల్ చేస్తాడు అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అది ఎంత శ్రద్ధగా చేస్తాడంటే కపుల్ ఆఫ్ అవర్స్ నడుస్తుంది ఆ తంతు.
ఓకే.
మళ్ళీ ఎందుకు అతను నిజంగా ఉండాలనుకున్న స్థితి అది.
ఓకే.
ఆ తాగుడు మత్తు లేకపోతే అతను అలా ఉండలేకపోతున్నాడు, క్యాకరే.
ఓకే.
సో అందుకే నేను ఒక మాట చెప్తాను ముగించే ముందు, శక్తి ఉందా లేదా అనేది ఇర్రిలవెంట్ నాకు.
హ్మ్. ఓకే.
వెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది అన్నది ఇంపార్టెంట్.
యెస్. రైట్.
ఇప్పుడు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఒక్కటి ఖచ్చితంగా జరగాలి, ఏంది?
హ్మ్. వెళ్ళాలి. మనం రోగం చూపించుకోవాలి. రోగం తగ్గాలి.
హెల్త్ రావాలంతే.
అంతే.
సో అట్లా డాక్టర్ దగ్గరికి వెళ్తే రోగం పోవాలని ఎలా అనుకుంటావు, ఎలా రోగం వదిలించుకోవాలని నీకు తెలుసు అనుకో, నువ్వు ఎందుకు పోతావు డాక్టర్ దగ్గరికి?
హ్మ్. హ్మ్. అస్సలు ఆ సమస్య దగ్గరికి వెళ్ళం.
సో ఇక్కడ ఐడెంటిటీ లేకుండా ఎలా బతకాలో తెలిసి వస్తలేదు.
హ్మ్.
అదొక దయ్యం పిచ్చికోత వచ్చి నెత్తిన కూర్చొని గుమ్మ గుమ్మ గుద్దుతూ ఉంటుంది అది ఐడెంటిటీ.
ఓకే.
అది వదిలించుకోవాలి, అట్లీస్ట్ నెలకు ఒకసారన్నా వదిలించుకోవాలి.
ఓకే.
సో అందుకని కొన్నిసార్లు కొందరు ప్రజెన్స్ వల్ల
అదే దీని దీనికి సంబంధించిందే. ఇప్పుడు ఈ వాళ్ళు అమ్మవారిది పెట్టారని చెప్పాను కదా! డప్పులు కొట్టుకుంటా వచ్చి ప్రతి ఇంటికి వచ్చి ఒక ముంత లాంటిది తీసుకొచ్చి మట్టి ముంత దాంట్లో మజ్జిగ పోపించుకుంటున్నారు అన్నమాట. కొంతమంది ఏమో ఏ మజ్జిగ పోయకూడదు మన ఐశ్వర్యం అంతా వెళ్ళిపోద్దా, కొంతమంది ఏమో ఆ అమ్మవారి కదా వేయాలని ఇట్లా మా లేడీస్ అట్లాగా చుట్టుపక్కల వాళ్ళు అందరూ మాట్లాడుకుంటున్నారు. మరి ఈ ప్రొసీజర్స్ అన్ని ఏంటి అంటే జనాన్ని ఇన్వాల్వ్ చేయడానికి అందుట్లో, లేదంటే కనుక నిజంగానే అంటే దీని వెనక మరి ఏదైనా సైన్స్ ఇప్పుడు పసుపు కాళ్ళకు రాసుకుంటే ఆ యాంటీసెప్టిక్ అన్నా ఇట్లాంటిది ఏదో ఏమన్నా ఉందా ఇందులో?
సాంప్రదాయ మనం ఒక దాన్ని స్పెషల్గా చూసినంత వరకు దాంట్లో ఏదో ఒకటి కనిపిస్తుంది. అది వందల సంవత్సరాలు ఉన్నందుకు అది ఉంది, ఎందుకు ఉంది అని చెప్పడానికి దానికి ఒక రీజన్ ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే.
సో అవన్నీ వదిలేద్దాం. సో మనకి మూడు పదాలను అర్థం చేసుకునేది ఎప్పుడన్నా చూద్దాం: యంత్రము, మంత్రము, తంత్రం.
ఓకే. ఎస్. రైట్.
సో ఇదంతా యంత్రానికి, మంత్రానికి, తంత్రానికి. మంత్రం అంటే మనస్సుకు సంబంధించింది, తంత్రం అంటే శరీరానికి సంబంధించింది, యంత్రం అంటే ఈ రెండు కలిసి పట్టుకోవాల్సిన టూల్కి సంబంధించింది.
రైట్. అవును.
సో ఈ మూడు లేకుండా ఏ సాంప్రదాయం పరిపుష్టం కాదు,
ఓకే.
ఈ మూడు లేకుండా ఏ టెక్నాలజీ పూర్తి కాదు. ఇప్పుడు మంత్రం అంటే నా మనసులో ఆలోచన వచ్చింది ఒక ఫోన్ తయారు చేయాలని. తర్వాత యంత్రం, తంత్రం అంటే ఎలా తయారు చేయాలి అని ఆలోచన.
చేయాలి. ఒక అవును. ఒక ఆఫీస్ ఎంతమంది ఇంజనీర్లు జాయిన్ చేసుకోవాలి, ఏంటి మొత్తం
యా. సో యంత్రం అంటే what kind of material should be used,
use తను ఎలా ప్రొడక్షన్ చేయాలి.
అంతే. సో ఇది నిరంతర ప్రక్రియ ఇది. సో హఠాత్తుగా వెళ్ళి దర్శనం చేసుకో అంటే నీకు ఆసక్తి రాదు. సో నీలో సిన్సియారిటీని క్రియేట్ చేయడానికి అక్కడ రూల్స్ వచ్చాయి, కానీ రాను రాను సిన్సియారిటీ పక్కకు జరిగి ఒక మెకానికల్ యాక్ట్ కింద మారిపోవడం అనేది నేను చూస్తున్నా. కానీ ఇది ప్యూర్లీ ఇండివిజువల్ కాబట్టి మనం కామెంట్ చేయడానికి రాదు.
ఓకే.
అట్లీస్ట్ ఏ రకరకాల సమస్యలు ఉన్నవాడికి అట్లీస్ట్ దేవాలయానికి వెళ్తే ప్రశాంతత వస్తుంది కనుక నేను సపోర్ట్ చేస్తా.
Yes.
కానీ నిజమైన ఎంక్వైరరు ఆ ప్రశాంతత అన్ని చోట్ల ఉందని కనుక్కోవాలంట నేను.
సూపర్ సూపర్ సూపర్, అంతే, కరెక్ట్ అన్న, అంతే.
అంతే.
టేక్ ఏ బౌ.
సరే మళ్ళీ, సరే మళ్ళీ,
నీకు ఇక్కడ వింటున్న వాళ్ళందరికీ పాదాభివందనం అన్న. Thank you, thank you very much.
సరే, మంచిది మంచిది.
Bye bye.